హే గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. హైదరాబాద్ నుండి ఇంకొక వ్లాగ్ అన్నమాట. సో ఫస్ట్ అయితే ఇంటి దగ్గర నుండి కిందకి దిగాము. దిగిన తర్వాత అలా కూర్చున్నాము అండ్ చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపించింది. ఈరోజు అయితే ఎక్కడికి వెళ్తున్నాం అంటే లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి ప్లేసెస్కి అయితే వెళ్ళాము. సో ఫస్ట్ అయితే మాత్రం బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేయాలి కాబట్టి బ్రేక్ఫాస్ట్ తినటానికి ఎదురుగా ఉండే ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. పూరి అయితే తీసుకున్నాము. టేస్ట్ అయితే మాత్రం బాగుంది. నిజం చెప్పాలంటే టేస్ట్లు అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఏదో టిఫిన్స్ కానీ లేకపోతే మీల్స్ కానీ చాలా బాగున్నాయి. టేస్ట్, చట్నీ సూపర్ అన్నమాట. ప్రైస్ కొంచెం ఎక్కువే, కాకపోతే టేస్ట్ అండ్ క్వాలిటీ విషయంలో సూపర్. ఇంకా ర్యాపిడో బుక్ చేసేసుకొని నాకు కావాల్సిన ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాను. సో యాక్చువల్లీ ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే స్కూటీ వెహికల్ తీసుకోవటానికి వెళ్తున్నాం అన్నమాట. ఫస్ట్ మనం అస్తమానం ర్యాపిడోస్ బుక్ చేసుకుంటూ వెళ్ళి దిగి అన్నీ ట్రావెల్ చేయడానికి చాలా ఇన్వెస్ట్ చేయాలి అమౌంట్ అయితే ర్యాపిడోస్కి. సో దాని ప్లేస్లో వెహికల్ తీసుకొని ఫుల్ ట్యాంక్ ఫ్యూయల్ చేయించుకొని హ్యాపీగా తిరగచ్చు అన్న ఉద్దేశంతో ఇంకా వెహికల్ తీసుకోవటానికి ఇందిరా పార్క్ దగ్గరలోనే ఫ్రెండ్స్ ఉన్నారు. సో అక్కడికైతే మాత్రం మా హస్బెండ్ తీసుకొని వెళ్ళారు. సో మా ఆయన ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. నేనైతే పక్కనే టెంపుల్ కనిపించిందని ఫాస్ట్గా టెంపుల్కి అయితే నేను దియాన్ని వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళి హ్యాపీగా దర్శనం కంప్లీట్ చేసేసుకొని ప్రశాంతంగా కాసేపు కూర్చొని వచ్చేసాము. ఇక్కడ దియాన్కి నేను ఫొటోస్ తీస్తే నాకు దియాన్ ఫొటోస్ తీసుకున్నాడు. ఇంకా శివయ్య దర్శనం లేనిదే మనం ఎక్కడికి వెళ్ళలేం కదా. అంటే శివయ్యనే కాదు ఏ దేవుడైనా దర్శనం కంపల్సరీ. అండ్ మేము దర్శనాల కోసం అయితే వెళ్ళలేదు, పని మీద వెళ్ళాము. అయినా దేవుడి గుడి కనిపించగానే ప్రశాంతంగా అనిపించింది. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత దగ్గరలోనే బిర్లా మందిర్ ఉంది, లొకేషన్లో చూసాము. సో ఇంకా బిర్లా మందిర్కి అయితే స్టార్ట్ అవుతున్నాం అన్నమాట. ఫ్యూయల్ వేయించేసుకొని ఇంకా ఎక్కడ పడితే అక్కడే ఫుల్ ట్రాఫిక్, చాలా ఇబ్బంది అయిపోయింది. లిటరలీ ఒక 1 hour half an hour ఇలా ఇలా సిగ్నల్స్ దగ్గర ఉండాల్సి వచ్చింది కొన్ని కొన్నిసార్లు. అండ్ ఫస్ట్ బిర్లా మందిర్ వెళ్ళినప్పుడు మాత్రం అంత ఏం అనిపించలేదు, ట్రాఫిక్ ప్రాబ్లం ఏం అనిపించలేదు అన్నమాట ఆ రూట్లో. సో హ్యాపీగా వెళ్ళిపోయాము. ఇంకా వెళ్తున్న కొద్దీ ఎప్పుడో వెళ్ళాను కదా, అవే మెమొరీస్ రీక్రియేట్ చేసుకున్నాను అన్నమాట. ఓకే, ఈ రూట్ నుండి వెళ్తే టెంపుల్ వస్తుంది కదా. యాక్చువల్లీ ఒక చిన్న స్టోరీ, చిన్నప్పుడు బిర్లా మందిర్ వెళ్ళాక అక్కడ ఫ్యాన్సీ రింగ్స్ ఉంటే ఒక రింగ్ అయితే తీసుకున్నాను అన్నమాట. కొనుక్కున్న తర్వాత స్టేషన్కి వచ్చాక మనం హైట్ వెయిట్ అనేది చెక్ చేస్తాం కదా మిషన్స్లో 2 రూపీస్ కాయిన్ పెడితే. సో అక్కడ ఏంటంటే నా ఫింగర్ రింగ్ కొంచెం లూజ్ అవ్వడం వల్ల ఆ వెయిట్ మిషన్లో 2 రూపీస్ కాయిన్ పెట్టినప్పుడు ఆ రింగ్ కూడా పడిపోయింది. ఇంకా చాలాసేపు ఏడ్చాను అన్నమాట. ఏడ్చినా ఇంకా దొరకదు కదా, ఆ మిషన్ లోపలికి వెళ్ళిపోయింది. సో ఇంకా అది గుర్తొచ్చింది బిర్లా మందిర్ వెళ్ళగానే. ఇంకా నాలో నేనే నవ్వేసుకున్నాను అన్నమాట, చిన్నప్పుడు ఇలాంటి చిత్తిని పనులన్నీ చేసాం కదా అని. ఇంకా టెంపుల్కి దగ్గరలో అయితే వెళ్ళిపోతున్నాము. ఈ రూట్ నుండే వెళ్ళాలి టెంపుల్కి వెళ్ళాలంటే. చాలా చిన్న రూట్ అయినా చాలా ప్రశాంతంగా చల్లని గాలి వేస్తూ చాలా బాగుంది. అంతా కూడా కొంచెం హిల్ అన్నమాట. అండ్ ఎంతమంది విజిట్ అయ్యారు హైదరాబాద్ వెళ్ళిన తర్వాత బిర్లా మందిర్ అనేది కామెంట్లో షేర్ చేయండి. ఇంకా నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, బట్ హైదరాబాద్లో ఉండి కూడా ఈ టెంపుల్స్కి వెళ్ళలేని వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ నేను మాత్రం చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను. వెళ్ళింది కొంచెం సాటిస్ఫై అవ్వాలి, పని ఒకటే కాకుండా మిగతా టూరిస్ట్ ప్లేసులు కూడా చూసుకొని వచ్చేస్తే ఒక పని అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా వెళ్ళామన్నమాట. సో ఇంకా బండి పార్క్ చేసేసి మేమైతే టెంపుల్కి వెళ్ళిపోతున్నాము. యాక్చువల్లీ టెంపుల్లోకి మొబైల్ not allowed. So బయట నుండి కొన్ని వీడియోస్ అయితే క్యాప్చర్ చేద్దామని చెప్పి చేసా, కానీ మీ అందరికీ చూపించాలి కదా, సీక్రెట్గా మొబైల్ పట్టుకొని వెళ్ళిపోయాను అన్నమాట. బ్యాగ్లో సెకండ్ జిప్లో పెట్టేసి ఇంకా పైకి వెళ్ళాక కూడా వ్యూ అంతటిని కూడా క్యాప్చర్ చేశాను. చాలా బాగా అనిపించింది. అండ్ ఒక చిన్న సెల్ఫీ వీడియో కూడా తీసేసుకున్నాను అన్నమాట. సో దొరికిందే ఛాన్స్ కదా, ఫోటోలు వీడియోలు లాగేయటమే. అంత దూరం వెళ్ళిన తర్వాత ఫొటోస్ తీసుకోకపోతే ఎట్లా చెప్పండి. ఇంకా బయటనే ఏదో షేక్ సేల్ చేస్తుంటే మా హస్బెండ్ వెళ్ళి షేక్ తీసుకున్నారు. ఇంకా అక్కడి నుండి స్టార్ట్ అయిపోయాము. ఇంకా చాలానే మెట్రోస్ అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ప్రతి దగ్గర మెట్రో స్టేషన్స్ అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. సో ట్రాఫిక్ కూడా కొన్ని కొన్ని ప్లేసెస్లో ఎక్కువగా ఉంది, కొన్ని కొన్ని ప్లేసెస్లో అసలు ట్రాఫిక్ కూడా ఏం ప్రాబ్లం అనిపించలేదు. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి, ఏదైనా గూగుల్ మహిమ అండి. గూగుల్ ఉన్నంత వరకు మనం ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు మ్యాప్ని చూసుకుంటూ. సో ఫ్లైఓవర్ ఎక్కేసి ఇంకా మొత్తం ఏరియానంతటిని కూడా చుట్టేసాము. ప్రతిరోజు ఉన్నన్ని రోజులు కూడా ప్రతి ప్లేస్కి వెళ్ళి, ఏ నిన్న ఇది వచ్చాం కదా, నిన్న ఇలా వెళ్ళాం కదా, అలా వెళ్ళాం కదా, వెళ్ళిన రూటే మళ్ళీ మర్చిపోతూ ఉంటాము. ఎన్నిసార్లు వెళ్ళినా మనం గూగుల్ మ్యాప్లో చూసుకుంటూ వెళ్ళటమే. ఇంకా శివయ్య టెంపుల్కి వెళ్ళి బిర్లా మందిర్కి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ అయితే మాత్రం ఫిలిం నగర్లో టెంపుల్కి చూద్దాము అనుకొని వెళ్ళామన్నమాట. స్టార్టింగ్ చాలా చాలా ఆఫీసెస్ కనిపించాయి. ఇంకా ఫిలిం నగర్ రోడ్ అంతా కూడా కొంచెం క్లాసీ ఏరియాలా అనిపించింది. అండ్ చాలా మంచిగా ఉన్నాయి బిల్డింగ్స్ అవన్నీ కూడా. అండ్ ఇక్కడ ట్రాఫిక్ అయితే నాకు ఏమంతగా ఎక్కువ అనిపించలేదు, మేము వెళ్ళే టైంకి బాగానే ఉంది. సో మంచి మంచి లొకేషన్స్ చూసామనిపించింది మొత్తానికి. అండ్ ఫిలిం నగర్లో ఎప్పుడో ఒకసారి వెళ్ళాను ఆ టెంపుల్, అందుకని ఒకసారి ఆ టెంపుల్కి వెళ్దాం, అందరూ దేవుళ్ళు కూడా ఒకే టెంపుల్లో ఉంటారు అనగానే ఇంకా మా ఆయన ఓకే అనేసారు. ఇంకా వెళ్తున్నాము. టెంపుల్ అయితే మాత్రం సూపర్ అండి. అందరూ దేవుళ్ళు ఒకే టెంపుల్లో ఉంటారు. అండ్ పైనుండి వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఇంకా రీచ్ అయిపోయాము. టెంపుల్ స్టార్టింగే ఇక్కడ కాలు కడుక్కొని టెంపుల్లోకి వెళ్ళాలి. కిందనే దేవుడి విగ్రహం ఉంటుంది, అక్కడే ఫొటోస్ తీసుకొని తర్వాత పైకి వెళ్ళిపోవడమే. ఇంకా ఆ రోజైతే మాత్రం జనం విపరీతంగా ఉన్నారు. ఆ రోజు ఏదో ఒక స్పెషల్ డే, అందుకనే జనం మాత్రం విపరీతంగా ఉన్నారు. అండ్ ఒత్తులు కూడా వెలిగిస్తున్నారు. మేము వెళ్ళి ప్రశాంతంగా దేవుళ్ళ దగ్గర ఆశీర్వాదాలు అయితే తీసుకున్నాము.
అండ్ ప్రతి టెంపుల్కి వెళ్ళి విజిట్ అయ్యాము. అండ్ ప్రతి దేవుడి దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. బయటికి వచ్చిన తర్వాత అప్పట్లో మహేష్ బాబు గారి హౌస్ అటువైపే అని నాకు ఐడియా ఉంది. సో ఇప్పుడైతే అక్కడ లేదు. అండ్ లోపల దేవుడి విగ్రహాలు అయితే మాత్రం సూపర్ అండి, అసలు చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వెళ్ళినట్టయితే హైదరాబాద్ ఫిలిం నగర్ టెంపుల్కి అయితే వెళ్ళండి. అందరి దేవుళ్ళు ఒకే దగ్గర ఉంటారు, చాలా బాగుంటుంది అన్నమాట. ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది. ఫుల్ క్రౌడ్ ఉన్నారు ఆ రోజు అయితే మాత్రం. ఇంకా మొత్తానికి దర్శనం అయితే చాలా బాగా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇకపోతే నా ఫేస్ అయితే ఎలా తయారయ్యిందో తెలుసా, నిజంగా మొత్తం ఫుల్ పింపుల్స్. ఎందుకంటే ఒక స్కార్ఫ్ నేను ఏమనుకుని వెళ్ళానంటే ఇక్కడ నుండి ఎందుకులే పట్టుకెళ్ళడం, అక్కడ కోటి ఉంది, చార్మినార్ ఉంది అని కలలు కనేసాను. అక్కడికి వెళ్ళాక కొనుక్కుందాంలే అని చెప్పేసి. కానీ ఒక్క స్కార్ఫ్ కూడా నాకైతే కనిపించలేదు. ఇంకేం చేయడానికి ఏం లేదు కాబట్టి అలానే వెళ్ళిపోతూ ఉండేదాన్ని. ఇక్కడ అన్నపూర్ణ స్టూడియోకి వచ్చాము. యాక్చువల్లీ మా ఆయన హైదరాబాద్ వెళ్ళినప్పటి నుండి Annapurna studio Bigg Boss house చూద్దాము అని అనుకొని వెళ్ళాము. సో ఫస్ట్ బిగ్ బాస్ హౌస్కి అంటే ఫస్ట్ అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇక్కడ కాదు కొంచెం ముందుకి అన్నారు. మేమేమో అబద్ధం చెప్పారేమో అనుకున్నామన్నమాట. కాకపోతే నిజంగానే ఇంకొక అన్నపూర్ణ స్టూడియో ఉంది, అక్కడే బిగ్ బాస్ హౌస్ అనేది, బిగ్ బాస్ అనేది జరుగుతుందన్నమాట. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పెద్దమ్మ తల్లి టెంపుల్, ఫిలిం నగర్కి దగ్గరలోనే. అంటే దగ్గర అంటే మరీ దగ్గర కాదు, ఏదైనా కొంచెం డిస్టెన్స్ ఎక్కువే. ఇంకా టెంపుల్కి వెళ్ళాక క్లోజ్లో ఉంది, 3 o'clock open చేస్తారంటే ఎంత టైం వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇంకా దగ్గరే ఉన్న యాక్టర్స్ హౌసెస్ ఏమైనా చూద్దాము అంటే అల్లు అర్జున్ గారి హౌస్ చూపించింది లొకేషన్లో. సో ఇంకా ఆయన హౌస్ దగ్గరికి వెళ్ళాము. మా అలాగే చాలామంది వీడియోస్ అండ్ ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. ఫస్ట్ వెళ్ళి మళ్ళీ సెకండ్ టైం వీడియో తీయలేదేమో అనుకొని మా ఆయన చాలా స్లోగా తీసుకొని వెళ్ళారు. నేను కూడా హౌస్ని క్యాప్చర్ చేశాను. యాక్చువల్లీ ఆయన ఇక్కడ లేరు, ముంబై వెళ్ళారు. ఈ వీడియోలో నాకు తెలియలేదు, నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానన్నమాట. సో ఆయన లేరు, కాకపోతే అలా ఉంది హౌస్. వాచ్మెన్ కూడా బయటనున్నారు. చాలామంది మాలాంటి వాళ్ళే వెళ్ళి ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఇంకా దగ్గరలోనే నాగార్జున గారి హౌస్ కూడా ఉంది. అక్కడ పక్కన వాచ్మెన్ని అడిగాము, ఇంకా ఇక్కడ ఎవరిదైనా హౌసెస్ ఉన్నాయా అంటే నాగ చైతన్య గారి హౌస్ ఉంది ముందున చూడండి అని అన్నారు. కాకపోతే ఎక్కడ కనిపించలేదు. అండ్ ఇంకా సర్చ్ చేయడానికి కూడా ఇంక ఇంట్రెస్ట్ లేదు, ఎండ్ అయితే మాత్రం విపరీతంగా వచ్చేస్తుంది. సో హౌసెస్ మాత్రం సూపర్ ఉన్నాయి అటువైపు, చాలా బాగుంది. లొకేషన్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. ఎవ్వరు పట్టించుకోవట్లేదు, ఎవరి మటుకు వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారన్నమాట. మొత్తానికి ఇంకా హౌసెస్ కూడా చూసాక ఇంకా ఫుడ్ తినాలి. టైం అయితే 3 అయిపోయింది, ఏం తినలేదు. ఇంకా కోటికి దగ్గరలోనే ఒక గ్రాండ్ హోటల్ ఉంటే అక్కడికి వెళ్ళి ఫుడ్ అయితే తిన్నాము. తినేసి అక్కడ బన్స్ కూడా కొన్ని ప్యాక్ చేసేసుకొని వచ్చేస్తున్నాం అన్నమాట. ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాము యాక్చువల్లీ, ఎందుకంటే ఫ్రెండ్ దగ్గర బండి తీసుకుందాము, ఇంకొకరికి బండి హ్యాండ్ ఓవర్ చేసేయడానికి అని చెప్పేసి.
ఇంకా నైట్ వచ్చేటప్పుడు ట్యాంక్ బండ్ రోడ్ నుండి వచ్చామన్నమాట. సెక్రటేరియట్ ఆఫీస్, ట్యాంక్ బండ్ ఇవన్నీ చూసాము. చాలా పెద్ద సచివాలయం అండి, చాలా బాగుంది లైటింగ్స్తో. యాక్చువల్లీ బిర్లా మందిర్ పై నుండి కూడా కనిపించింది, కాకపోతే నైట్ టైం చూస్తే ఇంకా బాగుంది. ట్యాంక్ బండ్ కూడా చాలా లైటింగ్తో చాలా బాగుంది. ఇక్కడ మనకు వైజాగ్లో బీచ్ దగ్గర కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో అట్లనే చాలామంది ట్యాంక్ బండ్ దగ్గర కూర్చొని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. బర్త్డే సెలబ్రేషన్స్ అని, యానివర్సరీస్ అని ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇంకా నా ఫ్రెండ్ని మీట్ అవ్వడానికి నేనైతే శ్రీనగర్ కాలనీకి వెళ్ళాను. అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ బాబు దియాన్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్నారు. చాలా ఇయర్స్ తర్వాత కలిసాము, చాలా హ్యాపీగా అనిపించింది. కాసేపు మాట్లాడేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలాగా స్టే చేసేసి వెనక్కి వచ్చేసామన్నమాట. ఇంతే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.